జోహార్ కామ్రేడ్ బోడేపూడి గారికి, జోహార్ కామ్రేడ్ బోడేపూడి గారికి, జోహార్ కామ్రేడ్ బోడేపూడి గారికి. సాధిస్తాం మీ ఆశయాలను, సాధిస్తాం మీ ఆశయాలను, సాధిస్తాం మీ ఆశయాలను.
అమరజీవి కామ్రేడ్ బోడేపూడి వెంకటేశ్వరరావు గారి ఇరవై ఏడవ వర్ధంతి ఇలా ఖమ్మంలో, ఖమ్మం నగరంలో, ఖమ్మం జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతూ ఉంది. ఆయన మరణించి ఇరవై ఏడు సంవత్సరాలు అయిన తర్వాత కూడా ఖమ్మం జిల్లా ప్రజల్లో ఆయన సజీవమైన ముద్ర వేసి ఉన్నాడు. ఇప్పటికీ ప్రజలు శాసనసభ్యుడిగా ఆయన అందించిన సేవలు కానివ్వండి, రైతు నాయకుడిగా రాష్ట్ర వ్యాప్తంగా ఆయన రైతాంగం కోసం చేసిన పోరాటాలు కానివ్వండి, అసెంబ్లీ సమావేశాల్లో ఎలా ఉండాలి, చర్చలు ఎలా జరపాలి, అధికార పక్షం కానీ ప్రతిపక్షం కానీ ప్రజా సమస్యలు చర్చించడంలో ఎట్లా ఉండాలి అనే సలహాలు ఇవ్వడంలో కానీ, అసెంబ్లీలో చర్చలు పక్కదారి పట్టకుండా ప్రజా సమస్యలు ఎజెండాగా ఉండే విధంగా బోడేపూడి వెంకటేశ్వర గారు వ్యవహరించిన తీరు ఆనాడు ఎన్టీ రామారావు గారు కానివ్వండి, రాజశేఖర రెడ్డి కానివ్వండి, అట్లాగే చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, అధికార ప్రతిపక్ష నాయకులు ఉన్నప్పుడు వచ్చిన వివాదాలని మధ్యవర్తిగా ఉండి పరిష్కారం చేయడంలో బోడేపూడి గారు చాలా నైపుణ్యంతో, చాలా సమయ స్ఫూర్తితో వ్యవహరించిన తీరు మొత్తం ఉమ్మడి రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. ఆయన జీవితకాలం అంతా కూడా ప్రజల కోసం పనిచేశాడు. కష్టజీవిగా పేదరైతుగా వచ్చి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో పాల్గొని నైజాం ప్రభుత్వాన్ని కూల్చేయడంలో ముఖ్యమైన పాత్ర వహించాడు. ఆ తర్వాత అనేక ఖమ్మం జిల్లాలో అనేక ప్రజా ఉద్యమాలకు నాయకత్వం వహించాడు. దున్నేవాడికి భూమి కావాలని, పేదలకు భూములు పంచాలని, పేదలకు ఇళ్ల స్థలాలు కావాలని, పేదలకు ఇల్లు కావాలని, రైతాంగానికి సాగునీటి సమస్య పరిష్కారం చేయాలని చెప్పి, గిట్టుబాటు ధరలు కావాలని చెప్పేసి అనేక సమస్యల మీద ఉద్యోగుల, కార్మికుల యొక్క సమస్యల పరిష్కారాన్ని కూడా ఆయన నిరంతరం పనిచేస్తూ వచ్చాడు. ఆయన ప్రజాబాంధవుడిగా, ప్రజల నాయకుడిగా ఉన్నాడు. ఆయన కమ్యూనిస్టు నాయకుడు అయినప్పటికీ కూడా రాజకీయాలతో నిమిత్తం లేకుండా అందరూ ఆయన్ని ఆదరించారు, ఆయన ఆశీర్వదించారు, ఆయన అక్కన చేసుకున్నారు. బోడేపూడి గారి జీవితం ఇక రాజకీయాల్లో నీతిగా, నిజాయితీగా, నిబద్ధతతోటి పనిచేయాలనుకున్న వాళ్ళందరూ కూడా ఆదర్శంగా ఉంటుందని తెలియజేస్తూ, ఖమ్మం జిల్లా కమ్యూనిస్టు ఉద్యమాన్ని నడిపించడంలో జిల్లా కార్యదర్శిగా ఆయన చాలా కాలం పనిచేశాడు. ఖమ్మం జిల్లాలో కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ ఉద్యమాన్ని బలోపేతం చేయడంలో కీలకమైన పాత్ర వహించాడు. అలాంటి బోడేపూడి గారిని స్మరించుకోవడం అని చెప్పంటే ప్రజా ఉద్యమాలని, ప్రజా సమస్యల పరిష్కారం కోసం రాజీ లేకుండా, ఎన్నికల్లో గెలుపోవడంతో నిమిత్తం లేకుండా ముందుకు సాగడం నిజమైన నివాళని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ఇక్కడ కమ్యూనిస్టులకి ఓట్లు సీట్లు తగ్గడం కాదు, ఇవాళ జరిగే ఎన్నికలన్నీ కూడా ప్రజాస్వామ్యతంగా జరగడం లేదు. ఎన్నికలు జరిగే ప్రజాస్వామ్యం పేరుగా ఉన్నప్పటికీ ధనబలంతో, కండబలంతో, అర్ధబలం అంగబలంతో, మోసంతో, దగాతోటి, ప్రలోభాలతోటి ఎన్నికలు జరుగుతున్నాయి. ఇలాంటి గెలుపుల్లో కమ్యూనిస్టు గెలవలేకపోతే బాధపడాల్సిన పని లేదు. ఈ గెలుపులను గెలిచిన వాళ్ళంతా కూడా నిజమైన గెలుపు కాదు, ఓడిపోయిన వాళ్ళ నిజమైన ఓటమి కాదు. కమ్యూనిస్టుల బలం ఎన్నికల్లో, సీట్లలో, ఓట్లలో కాదు. కమ్యూనిస్టుల బలం ప్రజల్లో ఉంది, ప్రజా ఉద్యమాల్లో ఉంది, ప్రజా సమస్యల్లో ఉంది. ప్రజాస్వామ్యాన్ని కాపాడటంలో, సెక్యులరిజాన్ని కాపాడటంలో, రాజ్యాంగాన్ని కాపాడటంలో, ప్రజల హక్కుల్ని కాపాడటంలో, ప్రజలపై పడుతున్నటువంటి భారాలను ఎదుర్కోవటంలో, ప్రజల సమస్యల పరిష్కారం కోసం సూచనలు, సలహాలు ఇవ్వటంలో, ప్రభుత్వం దృష్టికి తీసుకురావడంలో, ప్రభుత్వంపై ఒత్తిడి పెంచడంలో, ప్రభుత్వం మెడలు వంచడంలో, విజయాలు సాధించడంలో కమ్యూనిస్టుల బలం ఉంది. కమ్యూనిస్టులు లేకుండా తెలంగాణ కానీ, ఆంధ్ర కానీ, భారతదేశం కానీ లేదు. కమ్యూనిస్టుల పాత్ర లేకుండా, కమ్యూనిస్టుల పోరాటం లేకుండా జాతీయోద్యమం జరగలేదు, తెలంగాణ సాయుధ పోరాటం జరగలేదు, తెలంగాణ విముక్తి జరగలేదు, భారతదేశానికి స్వాతంత్రం రాలేదు. కమ్యూనిస్టుల వల్లనే వచ్చింది తప్ప ఇంకోటి కాదు అని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాను.